కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలోని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మండలంలోని జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి, వేలంకి, వేలంక గ్రామాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలోని నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని పెన్షన్లను అందజేశారు. చిల్లంగిలో పెన్షన్ పెంచినందుకు సీఎం చంద్రబాబు చిత్రపటానికి కాళ్ల వెంకటేష్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నెహ్రూ మరియు టీడీపీ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చెప్పిన విధంగానే గత మూడు నెలలు కలిపి పెంచిన పెన్షన్తో ఏడు వేల రూపాయలు నేడు అందచేయడం జరుగుతుందని, వాలంటీర్లు సాయం లేకుండానే సచివాలయ సిబ్బందితో ప్రతి ఇంటికి పెన్షన్ పంపిణీ చేసి నిజమైన ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా మా ప్రభుత్వ పాలన జరుగుతుందని తెలిపారు. రాష్ట్రంలో వాలంటీర్లకు పదివేల రూపాయలు ఇచ్చే బదులు శానిటేషన్ వర్కర్లని నియమిస్తే గ్రామం పరిశుభ్రంగా ఉంటుందనేది తన వ్యక్తిగత అభిప్రాయం అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తోట రవి, మండల పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు, సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, టీడీపీ నాయకులు భూపాలపట్నం ప్రసాద్, తూము కుమార్, తోట గాంధీ, ఆళ్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, మద్దాల మణికంఠ స్వామి, మాదిరెడ్డి సూరిబాబు, ముల్లేటి సాంబశివ, గండే పెద్దకాశి, గండే చిన్నకాశి, గండే చెల్లారావు, గండే గోపి, ఇంటి చెల్లారావు, కట్టా శివశంకర్, దోమల వెంకట్, ఎవరికి ఎరికరెడ్డి భూషణం, ఎరికరెడ్డి పోలరావు, అలాగే మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రండి, ఇలా పెట్టండి మీరు సెక్రటరీ గారు. మీరు చేయి పెట్టాలంటండి, మమ్మల్ని తిడుతున్నారు మళ్ళీ. అది మీరు ఇచ్చినట్టు పెట్టాలని చెప్తున్నాం అది.
Okay sir.
ఎన్నికల ముందు ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఒక ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేశారో, ఆ సందర్భంగా మేనిఫెస్టో కంటే ముందే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను అవ్వాతాతలకి అని చెప్పడం జరిగింది. దాన్ని వికలాంగులకి ఆరు వేలు, అలాగే ఎవరైతే బెడ్ రీడ్ ఉంటారో బెడ్ రీడ్ ఉన్న వారికి పదిహేను వేలు, అలాగే తల్సమ్మ కానీ కిడ్నీ మార్పిడి చేసుకున్న వాళ్ళు కానీ వివిధ రకాల రుగ్మతలు ఉన్న వాళ్ళకి పదివేలు, ఇలా ఇరవై ఎనిమిది అంశాలని ప్రామాణికంగా చేసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తాను అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. దాంతోపాటు నేను ఇచ్చిచ్చిన కార్యక్రమం చేయను. ఏదైతే ఈవేళ ఏప్రిల్లో ప్రకటిస్తున్నానో ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు కూడా నాలుగేసి వేల రూపాయలు ఇప్పుడు ప్రభుత్వం మూడు వేలు ఇచ్చింది కాబట్టి ఇంకో వెయ్యి రూపాయలు నేను అదనంగా రేపు ఫస్ట్ ఫంక్షన్ ఇచ్చేటప్పుడు ఏడు వేల రూపాయలు ఇస్తాను. నేను ప్రకటించిన నాలుగు వేలు కాకుండా ఇంకో మూడు వేల రూపాయలు ఈ మూడు మాసాలది కలిపి ఏడు వేలు ఇస్తానని చెప్పాడు. అది ఈరోజు ఫస్ట్ సంతకమే దాని మీద పెట్టి ఈరోజు ఆ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఒకటో తారీఖున. ఈ సాయంత్రానికి ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ప్రతి ఒక్క ఫంక్షన్ దాడికి కూడా ఫంక్షన్లు అందేటటువంటి బాధ్యత తీసుకున్నారు. ముందస్తుగానే డబ్బులు పంపిణీ కూడా సంబంధిత అధికారులకు రావడం జరిగింది.
సార్, ఎన్ని రోజులు ఈ ప్రక్రియ అవుతుందండి?
ఇది నిజమైనటువంటి సంక్షేమం అంటే. సంక్షేమం మీద సంక్షేమం అన్నదే తెలుగుదేశం బ్రాండ్. అసలు అవ్వాతాతలకి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు అదే ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి ధర వరలకు అనుగుణంగా. తర్వాత దాన్ని